హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇది ఉదయం అనమాట. ఉదయాన్నే ఇక్కడ విజయవాడలో మంచిగా మబ్బులు బట్టి ఉరుములు మెరుపులు అయితే వస్తూ ఉన్నాయి. వెదర్ అయితే చాలా బాగుంది. ఇక మా నాన్న అయితే ఉదయాన్నే లేచి పాలైతే తీసుకొస్తున్నారు. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే పాలన్నమాట. అక్కడే ఖాతా పెట్టుకున్నాము, బయట ఎక్కడ ఎందుకులే అని చెప్పేసి అత్తయ్య వాళ్ళ దగ్గరే ఖాతా పెట్టుకొని పాలైతే తీసుకుంటున్నాం అనమాట. చూసారు కదా, వెదర్ అయితే చాలా బాగుంది. మామయ్య గారే తీసుకొస్తారు పాలు అసలు యాక్చువల్లీ. ఇక ఆ రోజు లేట్ అయిందని చెప్పి మళ్ళీ వర్షం పడేటట్టుంది, లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి నాన్న అయితే వెళ్ళి ఉదయాన్నే తీసుకొని వచ్చేసారు. అనుకున్నట్టుగానే వర్షం అయితే చాలా పెద్దగా కురిసిందనమాట. పెద్ద పెద్ద వాన, అసలు ఉరుములు మెరుపులతో వచ్చింది. వెదర్ అయితే చాలా చల్లబడింది. ఎంత చల్లబడిందో అంతకన్నా ఎక్కువ ఎండలు అయితే వస్తున్నాయి అన్నమాట. చూసారు కదా, మెరుపులు మెరుస్తూనే ఉన్నాయి. మీకు వీడియోలో చూస్తే కనబడుతూనే ఉంటాయి. అయితే ఇక్కడ ఇక వర్షం ఆగదు అని ఇక మా అమ్మ అయితే ఇంట్లోనే టిఫిన్ వేసేసారు. అప్పటికి ఇంకా ఎవ్వరు డ్యూటీలకి వెళ్ళలేదనమాట. ఇక టిఫిన్ అయితే అమ్మ ఇంట్లోనే వేసేసారు. ఇక మా బాబుకి అయితే టిఫిన్ పెట్టేశాను అనమాట. అయితే ఈరోజు వీడియోలో నేను ఇక్కడ విజయవాడలోనే మా ఇంటి దగ్గరే Dwakra గ్రూప్లో ఉన్నానమాట. అయితే 10 మెంబర్స్ ఉంటాము గ్రూపులో. 10 మెంబర్స్ మంత్లీ ఒకళ్ళు చొప్పున డబ్బులు అయితే బ్యాంక్లో వేసుకొచ్చుకుంటాం మేము. అలాగే ఈసారి అంటే నా వంతు కాదు, కాకుంటే నేను ఇక్కడ విజయవాడలో ఉన్నానని చెప్పేసి వేరే వాళ్ళ బదులు నేనేస్తాను అని చెప్పి అడిగాను. తర్వాత నా బదులు వేరే, ఇప్పుడు ఎవరి బదులు అయితే నేను వేస్తున్నానో వాళ్ళు నా బదులు నా టైం వచ్చినప్పుడు వాళ్ళు వేస్తారనమాట. అయితే ఈరోజు నేనైతే బ్యాంక్కి వెళ్తాను. ఆ వీడియో కూడా నేను చూపిస్తాను. ఇలా Dwakra గ్రూప్ ఎలా మెయింటైన్ చేస్తాను ఏంటి అంటే, చాలా దూరంలో ఉంటాను కదా, వీళ్ళకేమో ఎనీ టైం సంతకాలు ఫోటోలు కావాల్సి వస్తుంది, అలాగే జిరాక్స్లు కూడా కావాల్సి వస్తుంది అనమాట. ఈ చిక్కంతా వాళ్ళు పదే పదే ఫోన్ చేసి పిలిచి వాళ్ళకి టైం వేస్ట్, నాకు టైం వేస్ట్ అవ్వకుండా ముందుగానే నేను కొన్ని జిరాక్స్లు అవన్నీ వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. వాళ్ళకి కావాల్సిన జిరాక్స్లు అంటే bank xerox, Aadhaar card xerox అయ్యి త్వరగా ఇచ్చి వాళ్ళకి ముందుగానే ఒక 2-3 కాపీలు అయితే ఇచ్చేస్తాను. ఇచ్చిన తర్వాత సంతకాలు, పొదుపు పుస్తకం పైన సంతకాలు ముందుగానే ఒక 20 పేజీల వరకు పెట్టేస్తాను. సంతకాలు కూడా ముందుగానే పెట్టేస్తాను, మనతో వాళ్ళకి ఏ అవసరం లేకుండా. అయితే అలా మనకి ఒక టైం అయితే సేవ్ అయిపోతుంది, వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఏదన్నా పని కావాలన్నా మన ప్రమేయం లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక లోన్ తీసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీ మనిషిని అయితే చూపించాలి, అప్పుడు మాత్రం కంపల్సరీ వస్తానన్నమాట. ఇక మంత్లీ మంత్లీ మనిషికి ఒకరు వేసుకుంటాము. మా గ్రూప్లో 10 మంది ఉంటాము. నాది సీనియర్ గ్రూపే అనమాట. నేను రీసెంట్గానే జాయిన్ అయ్యాను, మనీ కట్టేసి సీనియర్ గ్రూప్లోనే జాయిన్ అయ్యాను. మాదేమి కొత్తగా పెట్టింది కాదు, సీనియర్ గ్రూప్. ఇక మనకు తెలియని ఏమన్నా ఉంటే వాళ్ళు చూస్తారు, కొంచెం తెలియకపోతే చెప్తారనమాట. ఇక ఇక్కడైతే టిఫిన్ అది చేసేసాను. టిఫిన్ చేసిన తర్వాత నాన్న నైట్ క్రీమ్ బ్రెడ్లు అడిగాను, నేనే అడిగాను. ఇక్కడ బాగుంటాయి అలంకార్ దగ్గర ఆ క్రీమ్ బ్రెడ్లు తీసుకొచ్చారనమాట. హైదరాబాద్లో అసలు నేనున్న చోట కామారెడ్డి దగ్గర అసలు బ్రెడ్లే బాగోవు, ఎండిపోయినట్టుండి పొడి పొడిలు ఆడిపోతాయి అనమాట, అసలు టేస్ట్ బాగోవు. అందుకని నేను ఎప్పుడూ తెప్పించుకోలేదు, అక్కడ తెప్పించుకోను కూడా, బాగోవని చెప్పేసి అక్కడ తెప్పించుకొని ఇక్కడికి వచ్చినప్పుడు నాన్నతోనూ మా వారుంటే మా వారితోనూ తెప్పించుకొని తింటానమాట. ఎప్పుడు చూసినా సరే బాగుంటుంది, చాలా ఫ్రెష్గా బ్రెడ్ అయితే చాలా బాగుంటుంది. ఇక బ్రెడ్ తిన్న తర్వాత ఇక్కడ గ్రీన్ టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. నాకు అప్పుడు ఆ బ్రెడ్ తిన్న తర్వాత దగ్గు వచ్చింది, వెదర్ కూడా చాలా చల్లగా ఉంది కదా, ఇక దగ్గు వస్తుందని చెప్పి అమ్మ అయితే ఈ గ్రీన్ టీ ప్యాకెట్, అంటే ఇది గ్రీన్ టీ అంటే గ్రీన్ టీ కాదు, దీనిలో హెర్బల్స్ ఉంటాయి అన్నమాట. తులసి అలాగే మిరియాలు ఇలాంటివి, ఇలాంటి శొంఠి అలాంటివి మిక్సింగ్ అయింది అనమాట ఈ టీ బ్యాగ్. మీరు స్టార్టింగ్లో టీ బ్యాగ్ ఫోటో కూడా చూపించాను. ఇది తాగిన తర్వాత దగ్గు రావడం అయితే ఆగిపోయింది, బాగుంది, గొంతులో మంటగా బాగుందనమాట. నేను నచ్చిన వాళ్ళు హనీ వేసుకోవచ్చు, లేకుంటే అలాగే తాగేసేయచ్చు. నాకు కావాల్సినంత కాఫీ, అదే గ్రీన్ టీ కావాల్సినంత వాటర్ పెట్టుకొని ఇక టీ బ్యాగ్ దానిలో వేసేసుకొని తాగేసాను. ఇక తాగిన తర్వాత ఇక వర్షం అంతా తగ్గిపోయింది మొత్తానికి, ఇక ఎండ బయటకు వచ్చింది. ఇక అప్పుడు ఇక నేను బ్యాంక్ అయితే బయలుదేరుతున్నాను. ఈ వీడియో క్లిప్ అయితే మా బాబు తీశాడు, వీడియో తీనానా అని చెప్తే వీడియో తీశాడనమాట, చక్కగా తీశాడు. ఇక బ్యాంక్కి వెళ్ళి అయితే బ్యాంకులో మనీ వేయడానికి మొత్తం డినామినేషన్ అదంతా ఇంటి దగ్గరే రాసుకొని వెళ్ళాను అనమాట. ఈ మొత్తం అక్కడ హడావిడి లేకుండా మొత్తం ఇంటి దగ్గరే రాసేసుకొని వెళ్ళేసరికి వెంటనే అయిపోయింది బ్యాంకులో పని అయితే. ఇక మా బాబు అలాగే మా అత్తయ్య మా మావి కూడా వచ్చారనమాట బ్యాంక్కి. వాళ్ళు కూడా ఏదో ఇంట్లో డబ్బులు ఉంటే అవి వేసుకోవడానికని వచ్చారు. ఇక వాళ్ళతో పాటే నేను కలిసి ఇంటికి వచ్చేసాను అనమాట. ఇక్కడైతే ఇక ఇంకా వ్లాగ్ అయితే ఉంది, నేను పెట్టింది సగమే పెట్టాను. ఇక పూర్తి వీడియో అయితే రేపు మళ్ళీ ఇంకొంచెం వీడియో ఉంటుంది, అది కూడా రేపు మీకు పోస్ట్ చేస్తాను. రేపటి వ్లాగ్లో మంచి కర్రీ రెసిపీ అయితే చూపిస్తాను, చేపల కూర అనమాట. మా అత్తయ్య బాగా చేస్తారు, చాలా బాగుంటుంది. స్టార్టింగే వీడియో దాంతో స్టార్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో అయితే ఇక్కడితో ఏం చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఓకేనా, మరి ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.